భుజితేణకును నాన్నోట్ బాయ్యా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఈ పాట అప్పుడు వార్త మాత్ర సామడు పెళ్లినే ఆయనకు అప్పుడు గిరిమా కర్లతో పండగాలినే ఆయనకు ఆయి కాబట్టి బోల్లేక బైం ఏగి కనుక చూ కొడుమి కాకుండా పాట మా అర్థమైనా జాగ్రత్తగా మనసు కాళ్ళని ఆలోచించుకో మన యొక్క రూపీ జాగ్రత్తగా సాలా కేవడి पीता दल जे काईर I'm

పెసన్ రోజు కనుక తొక్క దేవుడి జారపు మాలేగారు కాబట్టి క్రీస్తు మమ్మల్ని తాని క్రైస్తవులుగా పంచరించుకున్న మాత్రం మాక్సిమం మిగతా వాళ్ళని దీకని రొయ్యరో తప్పించి ఒరిజినల్గా అయితే రొయ్యర్ అవసరం చేయని రొయ్యని కూడా కసన కనుక మాలం ఒక తర్వాత అమ్మ కూడా ఒక జాములు కొనికితే రూట్ మాలం తరలిద్దరు కాబట్టి బాధపడే అవసరం చేయని రొయ్యర్ అంతకంటే అవసరం చేయని కాబట్టి ప్రతి ఒక్కరు

અપણ પાપમ ને થવો જો મર્જાવાકલતો જારે જોકો પ્રતિવક્તા વાડ નિત્ય નરકાકતની ગુંડમ વતે અપણે આત્માને ચાવરેની અપણ પ્યાર મેલે જોકો ઈ ખાળડી દીજે કે ઈ ખાળડી આતો છોડ દેતાની બગર જારે તપિચી વાસ્તવાનિકી અપણ કતો માય ચલારી જોકો અપણેને ઈ ખાળડીને ચલારી જોકો શક્તિ છે માય ઉઝ આત્મા કનક જોકો जागरूकता ठेव को भाई जरा बोला एक मिनिट जर बोला सामळ जेवढी फॅन चालतेच का कसं चाल रही फॅन माय एक शक्तीच करंट उनरकळतो फॅन चालले नाही मत माती वाते कर्रो तम मारी वाते सामळ रे म वाते कररो कनु तो माय मरमा शक्ती छे तम वाते सामळ रे कनु तो तमर्मा शक्ती छे उ शक्ती आपण माती इकळन डगर जा तप्पा होन मरणम रेनी

కమిటీ వాచకిరుదు. ఏ చిన్న ఎగ్జాంపుల్ కే తంతనమే గుబిజ్ రాక్ట నెక్స్ట్ హైదరాబాద్ దేజుతునో అమ్మగారు చే. పూర్ దొరక కొని విషయాలు తంసాము. ప్రస్తానికే త చిన్న ఎగ్జాంపుల్ గుచ్చు. అదనే చిన్న పిల్లర్ బట్టే రామకాయ ఆరు వినాయక్ కదా? సంత بیٹా దైనప్పటికిని ఒరియడి ఒరియడి నంకా అచ్చా ఒరియడి కై కై ముచి కర్రా ఉదేస్రి तमिल सेन मालम सेवो नज़र गए तो प्रसाद और बाप बुर्दा और बेटा चार दादर पच्चे फुल्लू का बुर्दा हाँ मुर्गी कालवा रमरमन बुर्दा ले ठांगे थे नीट का चश्मा नो फ्लोर बंडल मामूल का टाइल्स गाल मिले चकाए तो घरे वो टाइल्स गाल मिले जो घरे माँ बुर्दा ले स्पीड का धासर माया है कल है माय आमतौर कंथामा

సేమ్ అప్పుడే గుడి అప్పుడు కరిమేళ్ళకు పాపాలు అప్పుడే పాపాలనే క్షమించలేము అడే పాపాలే ధోవుడు కనుకతో ఖచ్చితంగా ఏ లోకమే మాటే పాపాలేరు చేని మతం చేని ప్రతి మణిగా ఆయన తయారీకి దేవుడు ఎగ్లో

మనమందరము మన కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్తేనే మన తల్లి అయినా తండ్రి అయినా రానిస్తారు అలాగే మన పాపం కడుక్కుంటేనే తప్ప మన కన్న తండ్రి అయిన దేవుడు రానియాడు మన కన్న తండ్రి అయిన దేవుడు మనల్ని ఆయన ఉన్నటువంటి లోకానికి మనల్ని రానివ్వాలి అని అంటే ఖచ్చితంగా మనం ఈ లోకంలో ఏం చేయాలి మన పాపాల్ని కడుక్కో కడుక్కోవటం కోసం ఆయనే తన కుమారుడైన యేసుక్రీసు ప్రభు వారిని ఈ లోకానికి పంపించి ఆయన రక్తం మన పాపం కడుక్కునేటువంటి గొప్ప భాగ్యాన్ని అద్భుతమైన అవకాశాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి ఆ అవకాశం తెలుసుకున్న మేము కడుక్కున్నాము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కడుక్కున్నారు కడుక్కోలేనటువంటి వాళ్ళు ఇంకా పాపంలోనే మునిగిపోతున్నటువంటి వాళ్ళు మా చుట్టూ పక్కల ఈ ప్రాంతంలో చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్లకు చెప్పాలి అనే ఆలోచన కలిగి ఈ కార్యక్రమమైనా ఏ కార్యక్రమమైనా ఇదే చెప్పాలనేది ప్రయత్నం ప్రయాస నేను మీ పక్కనే ఉంటాను కాబట్టి వీళ్ళందరూ ఎవరో కాదు నా రక్త సంబంధికులే అందరు ఈ ఊరు కాని పక్క ఊరు కాని అందరూ మా ఉన్నారు దాంతో పాటు మా అక్క అందరూ వీళ్ళే అయితే నేను చెప్పడం కన్నా బయట నుంచి వచ్చేవాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది అనేటటువంటి ఆలోచన జనరల్ గా బైబిల్లో కూడా ఒక రిఫరెన్స్ మనకు తెలుసు కదా వాచన ఉంటది వచ్చినవి ఏంటంటే సొంత ఊర్లో తప్ప ఎక్కడ ప్రవక్త గణహినుడు కాడ నా పరిస్థితి కూడా అంతే అనుకోండి ఏ మన ముందు పుట్టి పెరిగి అడుగు అనేటువంటి ఫీలింగ్ అందరికీ ఉంటుంది ఎందుకంటే అందరూ మా వాళ్ళే కాబట్టి సో నేను చెప్పిన ఒక చిన్న విషయం ఏంటంటే కడుక్కుంటేనే తల్లి అయినా తండ్రి అయినా ఇంట్లో రాణిస్తాడు మనం కూడా మా మన పాపాలు కడుక్కుంటేనే మన కన తండ్రి దేవుడు ఆయన ఉన్న లోకానికి రాణిస్తాడు అక్కడికి తప్పిపోయామా వెళ్లకుండా తట్టుకోలేము ఎండాకాలంలోనే మనం ఏ రేంజ్ లో బాధపడుతున్నామో కొంచెం వేడి తగిలితేనే ఇంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుంటే రేపటి దినా నా కాలే అగ్నిలో మనం నొప్పి భరించేది శరీరం కాదు చచ్చిపోయిన తర్వాత ఉంటుంది అని అనుకోకండి నొప్పి భరించేది శరీరం కాదు శరీరం లోపల ఉన్నటువంటి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఈ శరీరాన్ని కాల్చినా కోసేసినా ముక్కలు ముక్కలు చేసినా దేనికి సౌండ్ ఉండదు అబ్బా అంటున్నది ఎవరో తెలుసా ఆత్మ నీ ఆత్మ నీలో ఉన్నప్పుడు నిన్ను గిచ్చితే అబ్బా అంటావు ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత గిచ్చటం కాదు ముక్కలు ముక్కలు కోసేసినా సౌండ్ ఉండదు ఎందుకంటే సౌండ్ చేసే అసలు చీజలైనటు వాడే నువ్వు నేను మన మహాత్మ నరకానికి వెళ్లకుండా పో కాపాడుకోవాలి అని అంటే ఒకే ఒక ఆప్షన్ ఈ భూలోకంలో ప్రభులు ఆయన తప్పు దిక్కు లేదు మనకు కాబట్టి ఖచ్చితంగా అర్థం చేసుకుని మీరు ఆలోచిస్తారని నమ్ముతో మాట నా మాటలు ముగిస్తున్నాను